Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి అదిరిపోయే శుభార్త అయితే వచ్చిందండి. సో ఏపీలో ఉక్కపోతతో అల్లాడిపోతున్న ప్రజలకి Imd ఏ వాతావరణ శాఖ కీలక ప్రకటన అయితే చేసింది. సో ముఖ్యంగా నైరుతి ఋతుపవనాలు జూన్ ఐదు లోపు రాష్ట్రంలోకి ప్రవేశించే అవకాశం ఉందని Imd వెల్లడించింది. ప్రీ మాన్సూన్ వల్ల ఏపీలో ప్రస్తుతం అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయని తెలిపింది. రెండు మూడు రోజులు రాష్ట్రంలో అధిక ఉష్ణోగ్రతలు కొనసాగుతాయని పేర్కొంది. ఇక కేరళ, ఈశాన్య రాష్ట్రాల్లో నైరుతి ఋతుపవనాలు విస్తరించాయని చెప్పింది. మరి చూశారు కదండి. సో చల్లటి కొబ్బరి అయితే వాతావరణ శాఖ అయితే అందించిందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకి జూన్ ఐదులోపు రాష్ట్రంలో ఋతుపవనాలు అయితే ప్రవేశించనున్నాయండి. సో దీంతో మనకి వర్షాలు అయితే స్టార్ట్ అవుతాయండి ఈ యొక్క ఋతుపవనాలతో. సో ఈసారి మనకి ముఖ్యంగా చూసుకుంటే కేరళ, ఈశాన్య రాష్ట్రాల్లో ఇప్పటికే మనకి ఋతుపవనాలు అయితే విస్తరించి అయితే ఉన్నాయండి. అదేవిధంగా ఇక జూన్ ఐదు కల్లా రాష్ట్రంలో ప్రవేశించే అవకాశం అయితే ఉంది చెప్పారు. అటు తెలంగాణలో పదో తారీఖు కల్లా ఈ యొక్క ఋతుపవనాలు అయితే విస్తరించే అవకాశం ఉన్నట్లు కూడా మనకి పేర్కొనడం అయితే జరిగిందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కూడా లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.